చెప్పేసి కూడా కోరుతున్నాం. ఇవాళ తెలంగాణ యూనివర్సిటీని మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మరి ఉస్మానియాకు ధీటుగా ఇక్కడ చేయడానికి ఇక్కడ ఉన్న మరి నిజామాబాద్ ప్రజా ప్రతినిధులతోటి అవకాశం ఇస్తే నేను వారితో కలిసి పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ, మరి ఇంకా ఎన్నో విషయాలు ఇవాళ పట్టభద్రులై త్రీ వన్ సెవెన్ జీవో గురించి చెప్తున్నారు. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు స్పౌస్ కేసెస్ కావచ్చు, మ్యూచువల్ కావచ్చు, మెడికల్ కావచ్చు, అన్నీ కూడా అయిపోయినాయి. ఒక స్థానికత అది మన చేతుల్లో లేదు కాబట్టి అయిపోయింది. ఇలా ఎన్నో కూడా చకాచకా మరి చేసిన వారికి మరి మనందరం కూడా ఎప్పటికీ రుణపడి ఉండాలి. ఈ సందర్భంగా మా సోదరులు యాజమాన్యాలు స్కాలర్షిప్తో కొంచెం ఇబ్బంది పడుతున్న విషయం తెలిసిందే. మరి ముఖ్యమంత్రి వర్యులు గారిని వారందరి తరఫున నేను మరి రిక్వెస్ట్ చేస్తున్నాను, అన్నగారు అట్లీస్ట్ టూ త్రీ మంత్స్లో అట్లీస్ట్ కొంచెమైనా రిలీజ్ చేసి మా వారికి ఉపశమనం కల్పించాలని చెప్పేసి వారి తరఫున నేను మిమ్మల్ని అభ్యర్థిస్తూ, మరి అవకాశం వస్తే తప్పకుండా పట్టభద్రులకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ మీలో కొడిగా ఉంటూ సేవ చేస్తాను. ఇవాళ తెలిసిందే ఆంధ్ర కార్పొరేట్లకు ధీటుగా మరి ఇవాళ తెలంగాణ బిడ్డలు కొంతమంది ఎదుగుతున్నారంటే అది మనం సంతోషపడాల్సింది కానీ ఈర్ష్యపడాల్సింది కాదు. మన గెలుపును జీర్ణించుకోలేక ఇవాళ ప్రత్యర్థులు అందరూ ఏకమై మన మీద సోషల్ మీడియా దాడి చేస్తున్నారు. అయినా కాంగ్రెస్ శ్రేణులు ఆ రాళ్లను పూలగా మారుస్తూ వెళ్తున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులని నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇవాళ బీసీ ముద్దుబిడ్డ టీపీసీసీ ప్రెసిడెంట్ గారు నిజామాబాద్ ముద్దుబిడ్డ, ఇవాళ ఖచ్చితంగా మీరు వేసే ప్రతి ఓటు ఇవాళ మనం మహేష్ కుమార్ గారి గెలుపుగా నిజామాబాద్ వాసులు మీరు భావించాలని చెప్పేసి కోరుకుంటూ, ఇంత అద్భుత పాలన కొనసాగిస్తున్న రేవంత్ రెడ్డి అన్న గారికి అలాగే మరి టీపీసీసీ ప్రెసిడెంట్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ ఇరవై ఏడవ తేదీ రోజు జరగబోయే ఎన్నికల్లో మరి రెండవ వరుసలో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి అయిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అనే నాకు మీరు మొదటి ప్రియారిటీ ఓటు వేసి మరి గతంలో జీవన్ రెడ్డి గారు సాధించిన ఫస్ట్ ప్రియారిటీ మెజారిటీ కంటే అతి భారీ మెజారిటీతో మరి నన్ను గెలిపించాలని చెప్పేసి మీకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ యొక్క ఆశీస్సులు కోరుతున్నాను. ధన్యవాదాలు.
మిత్రులారా, రాష్ట్రం ముందుకు నడవాలంటే విజన్ ఉన్న నాయకుడు రాష్ట్రాన్ని ఏలాలి. నేను నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత ఇవాళ రేవంత్ రెడ్డి గారిని చూస్తూ ఉన్నాం.